హలో రాజంపేట్, ఎలా ఉన్నారు? లేదు, కనిపిస్తున్నారు, సూపర్ ఉన్నారని వినిపించట్లేదు. ఎలా ఉన్నారు? సో ఎస్, రాజంపేటలో చెన్నై ఎంజీఆర్ కొద్దిసేపట్లో చాలా చాలా మీరు అందరూ వెయిట్ చేస్తున్న విధంగా చాలా అందంగా ఉండబోయే anusuya గారిని చూడబోతున్నారు. సిద్ధంగా ఉన్నారా? ఏమంటారు?
ఏమన్నా స్వార్థపరుల మన వాళ్ళు. నేను ఇందాక నుంచి హాయ్ చెప్తే ఒక్కళ్ళు కూడా రెస్పాండ్ అవ్వాల భయ్యా. మ్యూజిక్ హోలా ఇందాక నుంచి అంత చెప్పిన ఒక్కళ్ళు కూడా హాయ్ హలో చెప్పలేదు.
అంటే
కావ్య రాగానే ఎలా ఉన్నారు అంటున్నారు. అది కావ్య క్రేజ్.
కొంచెం అమ్మాయి కదా, ఇన్ జనరల్ గా వాల్యూమ్ బెటర్ మైక్. ఈ రోజు ఓపెనింగ్ ఆఫర్స్ చాలా ఉంటాయి చెన్నై ఎంజీఆర్ లో. సో సీమ సిగలో చెన్నై సొగసులు కొద్దిసేపట్లో anusuya అందాలు రెడీగా ఉన్నారా?
మామూలు రెడీగా లేరు అసలు. అట్లాంటి ఇట్లాంటి కలెక్షన్ కాదు. ఇప్పుడే పుట్టిన పాప లేదా బాబు దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కావాల్సినటువంటి వండర్ఫుల్ కలెక్షన్, కొన్ని లక్షల కలెక్షన్. అంటే ఒకటి రెండు కాదు, కొన్ని వేల వెరైటీలు, కొన్ని లక్షల కలెక్షన్ లోపల 4 ఫ్లోర్ లో కొలువు తీరి మీకోసం సుందరంగా ముస్తాబైంది. ఎప్పుడెప్పుడు మన chennai MGR mall grand inauguration జరుపుకోబోతున్నామని wait చేస్తున్నాం. ఆ శుభతరుణం రానే వచ్చింది. కావ్య కూడా వచ్చేసింది. మీ అందరికీ హింట్ వచ్చేసి ఉంటుంది. anusuya గారు ఇంకొక 20 నిమిషాల్లో, మాక్సిమం 20 నిమిషాలు, అరగంట లోపు హార్డ్లీ, అంతేనా?
నా చీర బాగుందా? సూపరా? ఈ చీర నాకు సెట్ అయిందా? మీ అందరికి చిన్నపాటి బాధాకరమైన విషయం ఏంటంటే
కావ్యకు పెళ్ళి అవ్వలే ఇంకా.
Okay, so Chennai MGR opening celebrations కి కొద్దిసేపట్లో.
ఊ అంటావా మావా, ఊ అంటావా మావా.